ఏమో నేను కంప్లీట్ అయినాక ఏమని చెప్పు. కొంచెం మట్టి కట్టలు కట్టరా, వచ్చాడు మట్టి జాబ్తాపూర్లో बताना क्या है जी, घर का पानी से होता है जी, कितने बार डालते कॉन्ट्रैक्टर का जिम्मेदारी है, पानी नहीं दिया बोलता क्या ये कॉन्ट्रैक्टर का काम है, क्यूरिंग कर रहा। हाँ ए
रोड चल गया, बना के रास्ता अपना फिर से निकल गया।
हाँ निकल गया रोड। टाइम पे ये बिल्ले डाला आप लोग जिताए रहो अक्सर अंदर बोलो
और डेली याद
वो वो भी हाँ पूरा नालों का ये एस्टिमेट करो, पूरा नालों का बिल एस्टिमेट करो। इधर है सेंट्रल गवर्नमेंट स्कीम का बाद सब देखेंगे, पूरा एस्टिमेट करो भाई। जितना भी एस्टिमेट है इसके ऊपर स्लैब के लगाओ, ये रोड के ऊपर रोड मत डालो, बाद में डालेंगे। और एक पैच वर्क का भी लगाओ एस्टिमेट में। सुनिए, ये गटर ऐसा है ना, क्या ऐसा है, हाँ ये पैच वर्क लगाओ।
ये गली में
रोड ये है, क्या है माटी, हाँ तीन इंच का डालो। जब रोड का क्वालिटी చూస్తా, రోడ్ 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 ఎందుకంటే హీరో సినిమా హీరో मुझे మంచిగా
నీళ్ళు నీళ్ళు
हमारा काउंसलर हमारा खुश है। हाँ? और काजिम अली साहब के घर तक जाके क्या है सलमान सलमान भाई, मैं सियासत में साहब मोल साहब हाँ हाँ बोलेगा మొత్తం బుక్ అయింది थोड़ा गलियां ना जी, ये थोड़ा इन्हें डाला है तो सलमान भाई
సల్మాన్ సల్మాన్
బిల్లలు పెట్టింది రోడ్ అంత ఎస్టిమేట్ అయ్యి ఎస్టిమేట్ నేనేం చెప్పాలి చెప్పు దియా भाई। अरे आप ही बोलो, मैं बोले तो कैसा रहता है? यही साहब
गाले सा दिख रहा है।
ఏ రోడ్ ఇటుకెళ్ళ మీరే చూసి రాపోదు, నేనే చూడాలి. ఇది నా కంప్లైంట్ కాదు భయ్, అజర్ భాయ్ వినరు, వీళ్ళే చెప్తున్నారు.
इधर इधर देखो, अच्छा इस्तेकबाल करे। हाँ? ఆరు నెలలకు రోడ్ పోతా, ఇదేం రోడ్?
तो वही मैं सर बोल रहा हूँ सर, बिल्कुल सर, मैं उसके बारे में बात कर रहा हूँ।
अरे आप कौन आप ही क्वालिटी
अल्लाह को बुला के बताया, यही सर को बताया अल्लाह को।
फोटो తీసేది. ये हाउस नंबर डाल के house number to house number चार पाँच उसके तो कोई भी हो तो कॉन्ट्रैक्टर, हाँ ये क्या करे ये क्या करे हम देखता हूँ। ऐसा ऐसा कैसा जी, वो कैसा है क्वालिटी?
पूरा ऊपर के कॉलेज भी
हाँ, नया डाल से कैसा है
हाँ, वो वो जबरदस्त है।
फिर
और देखो शर्म आती है वहाँ भी इधर।
काम किया
बड़ा गालियों सा दिख रहा है।
మీరే చూసినప్పుడు మీరు హజార్ భాయ్ విన్నారు, ఓ వీళ్ళే చెప్తున్నారు. నీకేం చెప్పినా నేను? నేను అనలే కదా, నాకు తెలియదు కదా ఆరు నెలల కింద వేసింది అన్నీ ఆదుకుంటే మనకి ఇట్లా పోతే ఎట్లా చెప్పండి, ఏం తెస్తాం మరి?
అందుకే వీడియోస్ తీసుకున్నాం సార్ మనం.
అందుకే ఇచ్చిపెట్టి ఇక్కడ ఇక్కడ ఎందుకు జరగలేదు ఆ పని?
ఇప్పుడు తీసుకోలేదు సార్ వీడియోస్ మనం.
తీసుకోకపోతే ఎట్లా చెప్పండి? ఏదైనా కొత్త టెక్నాలజీ అదేమన్నా?
రమ్మను వాళ్ళ దగ్గర దిగాలి.
మనం నాలుగేళ్ల కింద కూడా వీడియో వేసాం కదా. ఇప్పుడు కొత్తగా మీరు జనరల్ ఫండ్ వేసిన టెండర్లు అవన్నీ మీరే. ఇప్పుడు దీని మీద ఏముంటుంది? మా ఇది మనది ఎక్కడైనా పొరపాటు ఉందా ప్రజలు తప్ప చెప్పు. నలుగురిట్లో ఉందన్న పొరపాటు. కాంట్రాక్టర్, ఇంజనీర్, లీడర్, नहीं तो పబ్లిక్ जो ట్యాక్స్ బాంధ के पैसे दे.
కాంట్రాక్టర్.
మరి కాంట్రాక్టర్ ఇంజనీర్లలో ఎవరు బాధ్యత వాళ్ళ యాక్షన్ ఉండాలి. ఇట్లయితే ఎట్లా చెప్పండి? మొదటి రోజుకే చెప్తున్నాను, కాంట్రాక్ట్ వర్క్ దగ్గర కాంప్రమైజ్ కావద్దని. ఈరోజు जब मेरा साथ में ऐसा यहाँ के minority leaders, senior Congress leader Azhar भाई, सभे का सदर काजिम अली साहब, मेरा छोटा भाई सीनियर लीडर कादर मुजाहिद, हमारे खानजिया साहब, यहाँ के इंजीनियर्स, ये मोहल्ले के तमाम लोगों, वैसे ही मेरा एक भाई और एक भाई भाई सभे का माजी वाइस चेयरमैन श्रीनिवास साहब और अड़वाल लक्ष्मण साहब, नवीन, सबको मेरा जावेद भाई, अहमद भाई, सबको సలాం. అదేవిధంగా అధికారులకు కూడా ఏఈ గారు వచ్చారు, వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ పనులన్నీ కూడా నాణ్యంగా జరగాలి. రోడ్ వేసినాం మనము, వేసి ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది, ఇంకా క్యూరింగ్ స్టార్ట్ కాలేదు. ఏదో ఇళ్ళకి తెచ్చి చేస్తే సరిపోదు. దయచేసి మట్టి కట్టలు కట్టండి. మట్టి మనకు జగిత్యాల దగ్గర అవైలబుల్ ఉంటుంది. అవసరమైతే మట్టి తెచ్చుకోవడానికి కాంట్రాక్టర్లకు పర్మిషన్ ఇవ్వడానికి నేను గౌరవ కలెక్టర్ గారితో, మైనింగ్ వాళ్ళతోటి, అదేవిధంగా రూరల్ తహసీల్దార్తో కూడా మాట్లాడతా. ఇక్కడ గోడౌన్స్ కడుతున్నారు, అక్కడ బోలెడు మట్టి కూడా ఉన్నది. మనకు సర్ప్లస్ అవసరం మరి చాలా రోడ్లు వేస్తుంది కాబట్టి కొంత తీసుకొచ్చుకొని కలెక్టర్ గారిని అడిగి మున్సిపల్లో డంప్ చేసుకోండి. అవసరం పడితే మున్సిపల్ తరఫున మైనింగ్ కొంత డబ్బులు కట్టానా కానీ మా మట్టి మన ఖాళీ స్థలంలో లేదా మున్సిపల్ స్థలంలో డంప్ చేసుకొని ఇట్లాంటివి చేసినప్పుడు మళ్ళీ మట్టి తీసుకొచ్చేసి వేయాలి. లేకపోతే క్యూరింగ్ చేయకపోతే ఏ ఇల్లు అయినా గోడైనా తంతెలు కట్టినా నీళ్ళ క్యూరింగ్ లేకపోతే సిమెంట్ స్ట్రెంత్ అని కాదు. ఇంతకుముందు కూడా ఒక రోడ్డు చూసినాం, ఇదే ముప్పై ఒక్క వార్డులో అత్యంత నాణ్యత లేకుండా ఉన్నది. बहुत खराब हो गया. छह महीने पहले डाले बोल के हमारा सदर साहब जिया साहब बोल रहे, खान जिया साहब, बहुत शर्म का बात है. అట్లా పోవడం అనేది చాలా దుఃఖం, బాధాకరం. ఎందుకంటే ప్రజల డబ్బు సరిగ్గా మనం వాడుకోవాల్సిన అవసరం ఉన్నది. నాణ్యతతోటి పనిచేయాలి, మంచి పేరు రావాలి. మంచి పేరు చేసినప్పుడు మీరు, మీ ఇంజనీర్లు, మీ ఆధ్వర్యంలో ఎన్నో చోట్ల మంచిగా పనులు జరుగుతున్నాయి అనే విషయం కూడా నేను మిమ్మల్ని అభినందిస్తున్నా. కానీ ఇటువంటి చోట ఎవరైతే ఏజెన్సీ ఉంటారో, కాంట్రాక్టర్ ఉంటారో, మీరు ముఖం చూసి చూడొద్దు, క్వాలిటీ కూడా చూడాల్సిందిగా కోరుతున్నాను. ముప్పై ఒకటో వార్డులో జరుగుతున్న పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించడం జరిగింది. కొన్ని రోడ్లు చాలా అద్భుతంగా వేస్తూ ఉన్నారు. ఇప్పుడే చూసినాం. మా ఆ రకంగా మంచి స్టాండర్డ్ వేయించిన మా ఏఈ గారికి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ఎట్ the same time అదే ముప్పై ఒకటో వార్డులో మా జియాబాయి ఇంటి దగ్గర నుంచి వస్తూ ఉంటే, కాన్జియాబాయి ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఆరు నెలల కిందనే వేసిన రోడ్డు దెబ్బతిని ఉన్నది. దీనిపైన ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాల్సిందిగా నేను ఏఈ గారిని కోరుతాను. ఇప్పుడు వచ్చారు ఏఈ శరణ్ గారు, అదేవిధంగా వర్క్ ఇన్స్పెక్టర్లు. ఇలాంటి కాంట్రాక్టర్లు చర్యలు తీసుకోవాలి, తప్పకుండా కొంత ఆలోచన చేయాలి. వేసే కాంట్రాక్టర్లు కూడా జగిత్యాల పట్టణం చేసేవాళ్ళు. సంజయ్ కుమార్ అనే వ్యక్తి ఏ కాంట్రాక్టర్ నుంచి ఏం ఆశించేటట్టు కాదు. లేదా మా నాయకులు కూడా ఇక్కడ అంతా స్థాయి దిగుదల లేరు కాబట్టి కాంట్రాక్టర్లు మంచి క్వాలిటీ కావాలి. పోటీ పడి లెసలకపోయి ఈ వేయకపోతే ఏం లాభం? ఇప్పుడు చూడండి, ముప్పై సంవత్సరాలు ఉండాల్సిన రోడ్డు మూడు సంవత్సరాలు కాదు కదా, ఆరు నెలలకే ఒక ఇంచు కంకర తెలియదు. దీనికి ఖచ్చితంగా అధికారులు దీనిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా జగిత్యాల పట్టణానికి గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక నిధులు తీసుకొచ్చినాం. बहुत सा पैसे लेके आए. इक्कीस वार्ड में मैं यही हिसाब से रिक्वेस्ट करता हूँ और यही हिसाब से पूरे जितना भी ड्रेना है उसके साइड ड्रेन्स के ऊपर इकतीस वार्ड तक तो मैं, मैं बोल रहा हूँ, जहाँ जहाँ मौका है वहाँ స్లాబ్ का ఎస్టిమేట్ कराइए. ఎందుకంటే మనకు డబ్బులు ఉన్నాయి. ప్రతి వార్డుకి ఈనాడు యావరేజ్ యాభై అరవై లక్షలు పెట్టుకోవచ్చు. వేసి ఉన్న రోడ్డు మీద ఇట్లా పోయింది అనుకుంటే మళ్ళీ వేయడం కరెక్ట్ కాదు. దీనిపైన కాంట్రాక్టర్ తోటి మళ్ళీ ఒక లేయర్ వేయించాల్సింది నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్ కాంట్రాక్టర్స్, నేను పేరు తీసుకోదలుచుకోలేదు, కాంట్రాక్టర్ల పేర్లు తీసుకొని నాకు నేను చిన్నగా తీసుకోదలుచుకోలేదు. కానీ ఇప్పుడు ఏదైతే మినిమం ఒక యాభై నుంచి అరవై లక్షల వరకు ముప్పై ఒకటో వార్డు అంటే నీమ్కా జాడ్ అంటారు, ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు ఇక్కడ. ఈ మైనార్టీ వార్డులో మా సదర్ సాబ్ కూడా ఉన్నారు, కాజిం అలీ సాబ్. ఏరియాలో కొంచెం స్లాబ్ కూడా వేయించాల్సిందిగా కోరుతున్నాను అందరికీ.